పార్టీ ఇన్నర్ సర్కిల్లో ఉన్నటువంటి వాదన.
వెంకటేశ్వర్లు గారు రైట్, బ‌ల్మూరి వెంకట్ కూడా జాయిన్ అయ్యారు, అడుగుదాం.
కాబట్టి
బ‌ల్మూరి వెంకట్ గారు, కాసం వెంకటేశ్వర్లు గారు చెప్తున్నారు అరెస్ట్ చేసేది లేదు, తేల్చేది లేదు, అవినీతి లేదు, ఏం కాంగ్రెస్ బీజేపీ బీఆర్ఎస్ ఆడుతున్న డ్రామా ఇదంతా. జగన్ అరె జగన్ చంద్రబాబును అరెస్ట్ చేయడం వల్లే చంద్రబాబుకు లాభం అయింది, ఆ తప్పు నేను చేయను, ఎవరిని అరెస్ట్ చేయను అనేది ఇంటర్నల్గా కాంగ్రెస్లో ఉన్న చర్చ అని చెప్తున్నారు. ఏంటి బీఆర్ఎస్ ఏమో అరెస్ట్ చేయడానికి రెడీ అయిందంటుంది, ఏం జరగబోతుంది ఈ వ్యవహారంలో, ఈ విషయంలో? ఏసీబీ పదే పదే పిలవడంలో ఏంటి? గతంలో దాదాపు ఏడు గంటలు విచారించారు, అన్ని అంశాలకు సమాధానం చెప్పానని చెప్పారు, అందులో ఉంటే గింటే ప్రొసీజర్ ల్యాబ్స్ ఉండొచ్చు కానీ అవినీతే లేదు అనేది కేటీఆర్ బీఆర్ఎస్ వాదన. మీకేమనిపిస్తుంది ఈ కేసు? ఏసీబీ డీల్ చేయాల్సిందేనా ఇది? అదేవిధంగా కాళేశ్వరం కూడా సిబిఐకి ఇమ్మని డిమాండ్ వస్తుంది.
కళ్యాణ్ అన్న, కళ్యాణ్ అన్న మీకు హలో హలో
చెప్పండి.
ఇప్పుడు వారు మాట్లాడుతూ దీంట్లో ఏమీ తప్పు జరగలేదు అని చెప్పి బీఆర్ఎస్ పార్టీ నాయకులు మాట్లాడినా, ఇది ఉత్తుత్తిగా చేస్తున్నారు అని చెప్పి బీజేపీ పార్టీ నాయకులు మాట్లాడినా, రాజకీయ పరంగా ఆరోపణలు చేయాలని చెప్పి వారు మాట్లాడుతున్నారు. ఈరోజు ప్రభుత్వంలో ఉండి బాధ్యతతోటి ఏదైతే ఎక్కడైతే అవినీతి అక్రమాలు జరిగినాయో దానికి ప్రొసీజర్ ప్రకారంగా, సిస్టమ్ ప్రకారంగా దానికి ఉన్న సంస్థలు దానిపైన విచారణ జరుపుతున్నాయి. ఆ రకంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ నాయకులు మాట్లాడుతూ ఆ సిబిఐకి అప్పచెప్పండి అంటే ఇప్పుడు ఆ రకంగా ప్రశ్నించాలంటే నేను కూడా వారిని ప్రశ్నించగలుగుతా. ఎందుకు ఆ రకంగా మీకు అప్పచెప్తే మళ్ళా హిమంత బిశ్వ శర్మని లేదా జ్యోతిరాదిత్య సింధియా అని ఈ రకంగా కేసులు నమోదు చేసి అది ఒక కొలిక్కి తీసుకురాకుండా ఏడేళ్ళు ఎనిమిదేళ్ళకి వెళ్ళి పొడిగించి మీ పార్టీలో చేర్చుకొని ఉపయోగపడుతుంది అని చెప్పి మాట్లాడుతుండ్రా. ఈ రోజు చాలా స్పష్టంగా బాధ్యతతోటి విచారణ చేసి దానికి సంబంధించిన డిపార్ట్మెంట్స్, దానికి సంబంధించిన ఎంక్వైరీ కమిటీ వారికి ఉన్న ఒక సందేహాలకి, వారికి ఉన్న డౌట్స్ కి ఎన్నిసార్లైనా పిలిచే ఒక అధికారం వాళ్ళకు ఉంటది. బాధ్యతతోటి ఏమీ తప్పు చేయకపోతే ఆయన వెళ్ళి తనని దాన్ని ప్రూవ్ చేసుకోవాలి. దాన్ని పక్కన పెట్టి ఎట్లా పిలుస్తారని చెప్పి బీఆర్ఎస్ వాళ్ళు నాటకం ఆడుతున్నారని బీజేపీ వాళ్ళు, ఇప్పుడు కవిత గారి పైన కూడా గతంలో అనేక సందర్భాల్లో భారతీయ జనతా పార్టీ నాయకులు మాట్లాడారు ఎన్నికల ముందు. సమయం పడుతుంది, దేనికన్నా ప్రొసీజర్ ఉంటది, సిస్టమ్ ఉంటది. ఈరోజు కక్షపూరితంగా ఏదో వాళ్ళు కదా మా పైన చేసినట్టు కక్షపూరితంగా వాళ్ళని జైల్లో పెట్టాలి, లోపల వేయాలనే తెలంగాణ సొమ్ముని ఎవరైతే దోచుకున్నారో విత్ ఎవిడెన్స్ ప్రొసీజర్ ప్రకారంగా అవన్నిటిని కూడా బయట తీసి అవన్నీ కూడా తెలంగాణ సమాజానికి వాస్తవాలు బయటపెట్టి తప్పనిసరిగా వారు శిక్ష అనేది అనుభవిస్తారు. దేనికైనా ఒక సిస్టమ్ ఉంటది. ఆ ప్రొసీజర్ ఫాలో అవుతుంటే కూడా దాన్ని కూడా తప్పు పడితే ఆ,
అంటే అంటే వెంకట్ గారు, దేనికైనా సిస్టమ్ ఉంటుంది అనేది వాస్తవమే, కానీ కాంగ్రెస్ వాళ్ళ కోసం అంటే కాంగ్రెస్ ప్రభుత్వమో లేదంటే కాంగ్రెస్ నేతలకో సిస్టమ్ బాగా పనిచేస్తుంది ఇప్పుడు అధికారంలో ఉన్నారు కాబట్టి. గతంలో బీఆర్ఎస్ పనిచేసింది అఫ్ కోర్స్, అది కూడా విమర్శ ఉంది. ఎందుకంటున్నా అంటే నిన్న బ‌ల్మూరి వెంకట్ తీసుకెళ్లి ఒక కంప్లైంట్ ఇవ్వగానే కేటీఆర్ రేవంత్ రెడ్డి తిట్టాడు అనగానే ఎఫ్ఐఆర్ నమోదైపోయింది, క్షణాల్లో ఎఫ్ఐఆర్ నమోదైంది. అంతకుముందు కూడా రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ను విమర్శించే సందర్భంగా అప్పుడు కూడా చాలా ఫిర్యాదులు ఉన్నాయి, కానీ ఎక్కడ ఎఫ్ఐఆర్ నమోదు కాలేదు. అంటే అంటే సిస్టమ్ మీకోసం పనిచేస్తుంది అనే విమర్శ.
హలో బ‌ల్మూరి వెంకట్ అనేటోడు కూడా పౌరుడే, ఓ శాసన మండలి సభ్యుడు. ప్రొసీజర్ ప్రకారంగా, సిస్టమ్ ప్రకారంగా పొయ్యి ఏదైతే జరిగిందో దానిపైన కేసు పెట్టడం జరిగింది. గతంలో కూడా బీఆర్ఎస్ పార్టీ నాయకులు రేవంత్ రెడ్డి గారు వ్యాఖ్యలు చేసినప్పుడు వెళ్ళి పైన కూడా పెట్టినప్పుడు ఇదే ప్రొసీజర్ ప్రకారంగా, సిస్టమ్ ప్రకారంగా కేసులు అనేటివి పెట్టడం జరిగింది. ఏదన్నా కూడా డిపార్ట్మెంట్స్, ఆ సంస్థలు యాజ్ పర్ ప్రొసీజరే పనిచేస్తాయి. వెంకట్కో లేదా కళ్యాణ్ అన్నకో లేకపోతే ఇంకెవరికో ఆ ఒక్కొక్క ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఉండదు. సిస్టమ్ సిస్టమ్ ప్రకారంగానే ఉంటది.
రైట్,
కాకపోతే దాన్ని వక్రీకరించి అడ్డగోలుగా దాన్ని ఇష్టం ఉన్నట్టు ఏ సమయంలో ఎవరు వాడుకున్నారో అందరు కూడా తెలుసు. ఏ రకంగా అడ్డగోలుగా ఒకటే రోజు రెండు మూడు జాగాలలో కేసులు పెట్టి లోపల పెట్టినారో దానికి ఆ రోజు ఇబ్బంది పడ్డ వ్యక్తి ఈ బ‌ల్మూరి వెంకట్. ఆ రోజు ఇది చూపించిన వ్యక్తి ఇదే Ten TV, ఇదే కళ్యాణ్ చూపించి ఆ విషయాలపైన మాట్లాడిన సందర్భాలు కూడా ఉన్నాయి.
కరెక్ట్. అంటే దానికి రివెంజా మరి?
హలో,
దానికి ఇప్పుడు రివెంజా? అప్పుడు అలా అయింది కాబట్టి ఇప్పుడు ఇలా చేస్తామంటారా?
మీకు మీకు అదే చెప్తున్నా. మీ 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 మీకు నేను చెప్పిన దాని ప్రకారము, సిస్టమ్ ప్రకారము, ప్రొసీజర్ ప్రకారంగా అవుతుంది అని అంటే మీరు రివెంజ్ అని అంటారు.
రైట్
అట్లా రివెంజ్ అనేది మీరు మాట్లాడకూడదు కాబట్టి విచారణ చేసి వాస్తవాలన్నీ తెలుసుకొని ఆధారాలతో సహా లోపలేయాలని చెప్పి ఆ సంబంధించిన ఆ ఏదైతే సంస్థలు చేస్తున్నాయి.
రైట్
మీరు అన్నట్టు నిజంగా లోపలేయాలి, రివెంజ్ తీసుకోవాలనుకుంటే ఆ రోజు కదా రేవంత్ రెడ్డి గారిని లోపలేసి డిటెన్షన్ సెల్లో పెట్టి ఒక శాడిజము, ఆ పైశాచిక ఆనందం పొందినట్టు వాళ్ళ మేము కూడా చెయ్యొస్తుండే. కానీ మేము ఆ రకంగా చేయదలుచుకోలే. మా ప్రయారిటీ ఏదో వాళ్ళు లోపలేయాలని కాదు, తెలంగాణ సొమ్ముని దోచుకున్నవన్నీ కూడా బయటికి తీసుకొని వచ్చి ఆధారాలతో సహా ప్రూవ్ చేసి లోపలేయాలనేది మేము ఇచ్చిన గ్యారంటీలు.
రైట్
అది కూడా గ్యారంటీ.
రైట్ విందాం ఒక్క నిమిషం.
పెట్టించారు, మిమ్మల్ని ఏ రకంగా ఇబ్బందులు పెట్టిర్రు మీరు మర్చిపోయారేమో.
ఆ వెంకట్ చెప్పండి, మీరు ఏదో మాట్లాడుతున్నారు.
ఎవరికి చట్టమైంది, ఎవరికి చట్టం చుట్టమైంది, ఎవరు ఏ రకంగా ప్రవర్తించారో మీరు మర్చిపోయారేమో, మీరు మర్చిపోయారేమో.
బ్యాగు యాభై లక్షల బ్యాగుతో దొరికింది. ఇప్పుడున్న ముఖ్యమంత్రి ఆనాడు టీడీపీ నాయకుడు వెంకట్ గారు, ఇప్పుడున్న ముఖ్యమంత్రి ఆనాడు దొంగ లెక్కల ప్రభుత్వాన్ని కూల్చే కుట్ర చేసి యాభై లక్షల రూపాయలు ఇచ్చి దొంగ లెక్కల నడి బజార్లో దొరికిండు, కెమెరాలకు దొరికిండు, టీవీలకు దొరికిండు, ఆధారాలతో సహా ఏసీబీ విచారించి జైలు పంపించింది ఆయన్ని.
మీ కేసీఆర్, కేటీఆర్ మీరు ఉస్మానియా యూనివర్సిటీ ఉన్నప్పుడు మీ పైన అక్రమ కేసులు పెట్టినప్పుడు మీరు ఆ రోజు మాట్లాడిన విషయాన్ని మీరు మర్చిపోయారేమో.
ఆ రోజు బీఆర్ఎస్ పార్టీ చేయలేదు, అది ఆయన దొరికిండు కాబట్టి చట్టం ముందు ఆయన దోష దోషులు కాబట్టి ఇవాళ కేటీఆర్ గారు ఎక్కడ దొరికారండి?
అరే బీఆర్ఎస్ పార్టీ రాబందులు లెక్క తెలంగాణని దోచుకుంటుందని నువ్వే మాట్లాడిన విజయన్న, నువ్వే మాట్లాడినావు, నువ్వే మాట్లాడినావు గతంలో, నువ్వే మాట్లాడినావు.
కేటీఆర్ గారు ఏం దోపిడీ చేశారు? ఏం అవినీతి సొమ్ము తీసుకున్నారు? ఏదో అవినీతి సొమ్ము కక్కిస్తాం కక్కిస్తాం, ఏం అవినీతి సొమ్ము ఉంది? ఎక్కడ ఉంది చెప్పండి, మీరు చెప్పండి. ఒక్క రూపాయ ఒక్క రూపాయి కూడా ఇప్పటి వరకు మీరు తేల్చలేదు.
రెండు వేల ఇరవై రెండుకి ముందు బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ దొంగలు అని చెప్పి అడ్డగోలుగా తిట్టిన వ్యక్తివి నువ్వు.
ఇదంతా కూడా కుట్ర కోణంగా, ఎందుకంటే గతంలో గతంలో ఏసీబీ కేసు విచారణ ఎదుర్కొన్నాడు కాబట్టి, జైలుకు పోయిండు కాబట్టి, మా నాయకులు కూడా ఏసీబీతో పెట్టించి మీ మీద కూడా ఏసీబీ కేసు ఉందని చెప్పేసి చెప్పడం కోసం తప్ప ఇది ఏం తేల్చేది లేదండి. మా నాయకుడు కేటీఆర్ గారు స్పష్టంగా చెప్పారు, ఇద్దరి మీద ఏసీబీ కేసు ఉంది, దమ్ము ఉన్నవాడు అయితే, రేషం ఉన్నవాడు అయితే, మొనగాడు అయితే లైవ్ డిటెక్టర్కి కెమెరాల ముందు లైవ్లు పెడదాము రండి అని చెప్పేసి కేటీఆర్ గారు అన్నాడు.
తేల్చేది లేకపోతే భయం ఎందుకు? తేల్చేది కాకపోతే భయం ఎందుకు?
ఎందుకు తోక ముడుచుకుంటారు రేవంత్ రెడ్డి?
అదే అంటున్నా, డ్రగ్ టెస్ట్ కూడా రమ్మని అడుగుతున్నా నేను.
మరి ఎందుకు మాట్లాడట్లేదు దాని మీద? దాని మీద ఎందుకు రెస్పాండ్ కావట్లేరు?
మీ కేటీఆర్ ని డ్రగ్ టెస్ట్ కూడా రమ్మని అడుగుతున్నా. ఇప్పుడు ఆయన లై డిటెక్టర్ టెస్ట్ చేయాలి అంటుండు కదా, నేను కూడా డ్రగ్ శాంపిల్ టెస్ట్ కి రమ్మని ఎప్పటికెళ్ళా అడుగుతున్నా.
రమ్మను, రేవంత్ రెడ్డి రమ్మను, రేవంత్ రెడ్డి బావమరుదులు రమ్మను. నేనేమంటున్నానంటే నీవు నువ్వు నువ్వు చెప్పినటువంటి బ్లడ్ టెస్ట్ కూడా వస్తాడు, కేటీఆర్ గారు వస్తారు, హరీష్ రావు గారు వస్తారు, మా నాయకులు వస్తారు.
నేను కాదు, గతంలో నువ్వు కూడా అడిగినావు, గతంలో నువ్వు కూడా అడిగినావు, ఇప్పుడు నువ్వు అక్కడ ఉన్నావు కాబట్టి ఇబ్బంది కాదు, శాంపుల్ తీసుకొని ఈజీ అవుతుంది నీకు.
నేనేమంటున్నా వినండి వెంకట్ గారు, వెంకట్ గారు మీ పార్టీలో ఉన్నటువంటి మీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని
రైట్ రైట్ విజయ్ విజయ్ ఈ ఫార్ములా ఈ రేస్ పై నిజంగానే కేటీఆర్ అప్పుడు బీఆర్ఎస్ పార్టీ వాయిదా తీర్మానం కూడా ఇచ్చింది, చర్చిద్దాం అందులో ఎక్కడ అవినీతి జరిగింది చెప్పమని.
చెప్పండి.
మరి మా వాయిదా తీర్మానం ఇచ్చినప్పుడు మీరు తీసుకుంటే బాగుండేది కదా, వీళ్ళను అక్కడే నిలబెట్టచ్చు కదా ప్రజా సమక్షంలో. అసెంబ్లీ అనేది అత్యున్నత చట్టసభ రాష్ట్రానికి, అక్కడే నిలబెట్టచ్చు కదా మీరు.
ఫస్ట్ ఫస్ట్ కళ్యాణ్ అన్న, కళ్యాణ్ అన్న ముందు ప్రధాన ప్రతిపక్ష నాయకుడిని వాయిదా తీర్మానాలు అవన్నీ అడిగినప్పుడు ఆయన రమ్మనండి. కేసీఆర్ వచ్చి అడిగితే అన్ని చర్చించని కూడా మేము సిద్ధంగా ఉన్నాము. ఆయన సొంత తండ్రి ప్రధాన ప్రతిపక్ష నాయకుడు ఇంట్లో వండుకొని వీళ్ళు వాయిదా తీర్మానం అడిగినరు, ఆయనకే తెలుసు స్కామ్ లేని ఆయన, అందుకని బయటకు వస్తలేడు, ఆయనే బయటకు వస్తలేడు.
అంటే అంటే ఆయన రాకపోతే మీరు ఏది చర్చించరా? మీరు ఆయన రాకపోతే ఏ విషయాన్ని చర్చించరా అసెంబ్లీలో?
దొంగతనాలు అయినా అని అంగీకరించిండు కాబట్టి వస్తలేడు, దొంగతనాలు అయినా అని అంగీకరించిండు కాబట్టి సమాధానం లేకనే ఆయన ముఖం చాటేస్తుండు. ఆయన అందుకే అసెంబ్లీ చర్చలో పాల్గొంటలేడు.
రైట్ వెంకట్ గారు, ఈ ఆరు హామీలను అమలు చేయలేక ఈ కొత్త కొత్త కేసులు, కొత్త కొత్త విచారణలు అంటూ టైంపాస్ చేస్తున్నారు అనేది ప్రధాన అలిగేషన్ మీ మీద వస్తుంది. దీనికి ఏం చెప్తారు చెప్పండి.
కళ్యాణ్ గారు, మేమైతే పెట్టిన మేము ఇచ్చిన గ్యారంటీలు ఇవన్నీ మేము చిత్తశుద్ధితో ఉన్నాము, తప్పనిసరిగా ఇచ్చి తీరుతాము. దానితో పాటు ఏదైతే సంబంధించి ప్రజలకు మేము ఈ లక్ష కోట్లు ఏదైతే దోచుకున్నది కూడా ఇస్తామని చెప్పి చెప్పినాము. ఏదైతే బయటికి తీసుకొని వస్తామని చెప్పి వాళ్ళపైన చర్యలు తీసుకుంటామని కూడా చెప్పినాము. తప్పనిసరిగా
రైట్
కాంగ్రెస్ అవినీతికి కేర్ ఆఫ్ అడ్రస్సే రేవంత్ రెడ్డి గారు ఇవాళ ముఖ్యమంత్రి గారు.
సచివాలయానికి వచ్చిండే రోజన్నప్పుడు
రైట్ రైట్ వెంకట్ గారు
కేసులు తెలుస్తున్నాయి కదా. ఇప్పుడు ఆలోచన లేకుండా పదేళ్ళు ఇప్పుడు నా వాస్తవానికి తప్పు చేయలేదు, విచారణకి ఇన్నేసార్లు వెళ్ళాలి అన్నేసార్లు వెళ్ళాలని సంస్థకి ఏమైనా రిస్ట్రిక్షన్స్ ఉంటాయా అన్న? అంటే చెప్పండి, నాకు తెలియకూడదు. ఇంతకుముందు మీరు కూడా అడిగినారు మాట్లాడుతూ, ఆల్రెడీ విచారించారు కదా ఏడు గంటలు దేనికంటే వారికి ఉన్న సందేహాలకి ప్రొసీజర్ ప్రకారంగా సిస్టమ్ ప్రకారంగా మూడు సార్లు కాకపోతే వంద సార్లు పిలుస్తారు. ఒక కేసులో క్లారిటీ కావాలంటే విచారణ కోసము ఉన్న డౌట్స్ క్లారిఫై చేసుకొని ఆరోపణలు ఎదుర్కొంటున్నప్పుడు బాధ్యత గల పదవులు ఉన్న ఉన్న వ్యక్తులు పిలిచినప్పుడు బాధ్యతతో వెళ్ళి నిన్ను నువ్వు ప్రూవ్ చేసుకోవచ్చు, నీకు అదొక అవకాశం కదా. ఇప్పుడు నీ పైన ఒక ఆరోపణలు వచ్చినాయి, నిన్ను విచారణకి పిలిచిర్రు, రే రేపు పొద్దున రే రేపు పొద్దున
వెళ్ళారు కదా, వెళ్తున్నారు కదా, వెళ్తా అని కూడా చెప్పారు.
వంద సార్లు, మూడు సార్లు కాదు ముప్పై సార్లు వస్తా, వంద సార్లు అయినా వస్తా
రేపు పొద్దున ప్రూఫ్. మీరు మాట్లాడినప్పుడు విన్నా కదా నేను, మీరు
ఒక్క నిమిషం ఒక్క నిమిషం
అంటున్నాడు.
మాట్లాడినప్పుడు నేను విన్నాను కదా, మీరు
మూడు సార్లు కాదు వంద సార్లు
విందాం విందాం
మాట్లాడినప్పుడు నేను విన్నా కదా.
అయినా వస్తాడు ఆయన.
విందాం
ఈనాడే దొంగతనం చేసినప్పుడు దొంగతనం
కేటీఆర్ పారిపోలే కదా, కేసీఆర్ గారు స్వయం హాజరయ్యారు కదా,
ఒక్క నిమిషం.
కేసీఆర్ తోపా అంటే కేసీఆర్ ఏమైనా హాజరైతే మన పీకుడు కదా అంటే
హరీష్ రావు గారు హాజరయ్యారు కదా.
అట్లా అట్లా అనొద్దులేండి,
హాజరు కావద్దా? నేను కూడా
రేవంత్
వ్యక్తిగతంగా అలాంటి మాటలు
వంద
రెడ్డి గారు పీకుడు కదా,
ఇప్పుడు అది
మాట్లాడగలుగుతాము,
రేవంత్ రెడ్డి రేవంత్
కాదండి, అలా ఒక్క
మేము కూడా వంద
రెడ్డి ఏమైనా పీకుడు కదా
నిమిషం అలా మాట్లాడే
మాట్లాడగలుగుతాము.
కాదు, రేవంత్ రెడ్డి ఏమైనా
ఒక్క నిమిషం
అరే మరి
పీకుడు కదా,
ఒక్క
ఏంది మళ్ళా
ఆయన ఏమైనా పెద్ద పీకుడు కదా,
నిమిషం అలా వద్దు అలా వద్దు, వ్యక్తిగత
ఎట్లా మాట్లాడుతారు?
రేవంత్ రెడ్డి ఏమైనా పీకుడు కదా?
వ్యక్తిగత విమర్శలు వద్దు.
మరి ఎట్లా మాట్లాడతారు సార్ ఆయన?
ఒక్క నిమిషం విజయ్ గారు, నేను
మళ్ళా మరి
ఏం మాట్లాడతారు సార్ ఆయన?
అదే అడుగుతున్నా కదా,
ఎమ్మెల్సీ, గౌరవ ఎమ్మెల్సీ గారు,
ముఖ్యమంత్రి గారిని ఉద్దేశించి మాట్లాడిన బరాబర్
నేను అడుగు ఆగండి ఒక్క నిమిషం
గౌరవ ఎమ్మెల్సీ గారు, వారు గౌరవంగా ఉండాలి కదా.
మాట్లాడతాము, బరాబర్ మాట్లాడతాము.
ఒక్క నిమిషం వెంకట్ వెంకట్ ఒక్క
తెలంగాణ తొలి ముఖ్యమంత్రి పట్టుకొని పీకుడు కాడంటాడా?
ఇప్పుడు ముఖ్యమంత్రి గారిని
నిమిషం మీరు ఆగండి ఒక్క నిమిషం విజయ్
రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు
చిల్లర గిల్లర అని మాట్లాడితే హండ్రెడ్
విజయ్ గారు
ఏమైనా పీకుడు కాడా ఈ
పర్సెంట్
ఒక్క నిమిషం
రాష్ట్రానికి ఏమైనా?
మాట్లాడతాము, మాట్లాడితే హండ్రెడ్ పర్సెంట్ సీఎం ఆయనే,
ఒక్క నిమిషం ఆగండి. వెంకట్ వెంకట్ గారు కాదు
మా మా
ప్రజల చేత ఎన్నుకోబడ్డ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్
కాదు
మా పార్టీ ఇక్కడ కేసీఆర్ గారు రాష్ట్రాన్ని తీసుకొచ్చిండు, రాష్ట్రాన్ని తీసుకొచ్చినాడు.
రెడ్డి. పదేండ్లు అరే రాష్ట్రానికి కేసీఆర్ ఒక్కడు
మా
విజయ్ గారు విజయ్
కాదు,
కేసీఆర్ లేకపోతే రేవంత్ రెడ్డి తెలంగాణ ఎక్కడిది, పీసీసీ
గారు ఒక్క ఒక్క నిమిషం ఒక్క నిమిషం విజయ్ గారు
కాంగ్రెస్ పార్టీ లేకపోతే కేసీఆర్ ఎక్కడిది?
ఎక్కడిది, పీసీసీ ఎక్కడిది?
ఎక్కడిది? ఆయన
విజయ్
నువ్వే అన్నావు కదా,
ముఖ్యమంత్రి ఎక్కడిది?
గారు అది కాదు ఇష్యూ. ఒక్క నిమిషం,
నువ్వే అన్నావు కదా.
ఎంత ఎక్కడిది చెప్పండి, మీరు చెప్పండి.
ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం వెంకట్ గారు, మీరు అలా మాట్లాడినందుకే కదా కేటీఆర్ పై కేసు పెట్టి ఎఫ్ఐఆర్ పెట్టించారు. మీరు మళ్ళీ కేసీఆర్ని ఎలా అంటారు?
కళ్యాణ్ కళ్యాణ్ గారు కళ్యాణ్
మాట్లాడొచ్చా చెప్పండి, చెప్పండి సార్.
మీరు అనొచ్చా? మీరు
గారు మీరు ఒక
అనొచ్చా అట్లా?
అనొద్దు కదా, మీరు అలా అనొద్దు కదా.
విషయం, ఒక నిమిషం కళ్యాణ్ కళ్యాణ్ గారు చెప్పేది నండి.
ఒక ఎమ్మెల్సీ పట్టుకొని అనొచ్చా సార్ అట్లా? పీపుల్ గారు అనొచ్చా?
చెప్పండి చెప్పండి. ఒక్క నిమిషం,
మీరు
క్షమాపణ చెప్పాలి ఇప్పుడు,
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
ఎవరు సచినా చెప్ప మళ్ళంట
చెప్పాలి చెప్పాలా మీరు? మళ్ళీ
ఒక్క నిమిషం
మళ్ళంట అర్థమైందా?
మేము కూడా అంటాం, మేము కూడా అంటాం, మేము కూడా అంటాం,
మళ్ళంట.
విజయ్, విజయ్ ఒక్క నిమిషం ఆగండి.
మేము కూడా అంటాం
చెప్పండి వెంకట్ గారు.
ఇప్పుడు మీరు నాతో పాటు నేను ట్రాఫిక్లో లేట్ అయింది అని చెప్పని జూమ్లో కనెక్ట్ అయినా, చిల్లర ముఖ్యమంత్రి అని మాట్లాడితే ఖండించారు ఎందుకు కళ్యాణ్ గారు?
అవును, జూమ్లో వచ్చారు. అవును,
మళ్ళీ మీరు కళ్యాణ్ గారు కళ్యాణ్ గారు మీరు మాట్లాడినప్పుడు నేను ఎందుకు ఇప్పుడు వచ్చి అనాల్సి వచ్చిందంటే, వారు మాట్లాడుతున్నప్పుడు మీరు డిబేట్లో వారి వర్షన్ విలానని చెప్పి నేను సైలెంట్గా ఉన్నా.
ఖచ్చితంగా అన్నాను కదా, అనకూడదనే అంటున్నాను. ఎవరైనా అనకూడదు,
చిల్లర ముఖ్యమంత్రి అని చెప్పి ఆయన ఉద్దేశించి మాట్లాడిండు. నిన్న కూడా చెప్పిన మేము తిట్టగలుగుతాము కానీ బాధ్యత గల పదవులు ఉన్నాం కాబట్టి తిడతలేమని పదే పదే చెప్పినా కూడా ముఖ్యమంత్రి గారు కుర్చీకి రెస్పెక్ట్ ఇవ్వాలని చెప్పి కేటీఆర్ గారే అసెంబ్లీ సాక్షిగా
ఖచ్చితంగా రెస్పెక్ట్ ఇవ్వాల్సిందే, ఎవరైనా ఇవ్వాల్సిందే.
సార్.
చెప్పిండు.
అవును
ముఖ్యమంత్రి గారే క్రమశిక్షణ తప్పితే ఎట్లా సార్?
ఇప్పుడు కేసీ కేటీఆర్ గారే చెప్పిండ్రు.
ఇప్పుడు సార్ కళ్యాణ్ గారు, ఇప్పుడు పాఠశాలలో స్కూల్లో పాఠశాలలో టీచరే క్రమశిక్షణ తప్పితే ఆయన పిల్లలు క్రమశిక్షణ పెడతారా సార్?
చెప్పినప్పుడు ఎందుకు ఊరుకుంటారు కళ్యాణ్ గారు?
వెంకట్ గారు,
స్వయాన ముఖ్యమంత్రి గారే నోరా అదే నోరా మోరా సార్ అది. ఆయననే కన్నుగుడ్లు బీక్తా, కన్నుగుడ్లు బీక్తా, గోళీలు ఆట ఆడతా, పే పేగులు తీసి మెడనేసుకుంటా, ఏం సార్ అది?
ఇక మీ కేసీఆర్ గారి కంటే నోరా మోరో ఎవరిదో ప్రజలకు తెలియదా? ఎవరిది నోరో మోరో?
ఆ భాష మాట్లాడితే చిల్లర భాష మాట్లాడతారు సార్. దాన్ని చిల్లర భాష అన్నాం, తప్పేముందండి?
చిల్లర భాష అన్నాడు ఆయన, చిల్లర భాష
మేమేమన్నాం దాన్ని?
కళ్యాణ్ గారు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీ పైన ఆరోపణలు వచ్చినాయి, మిమ్మల్ని విచారణకు పిలిస్తే that's an opportunity to కదా.
అన్నాడులేండి, తప్పేం లేదు.
మీకు ఒక ఆపర్చునిటీ కదా మిమ్మల్ని మేము ప్రూవ్ చేసుకోండి.
మేము తప్పన్నామా? మేము తప్పనలే కదా, మేము అనలే కదా తప్పని.
ఎందుకు ఈ డ్రామా కంపెనీ అంతా? ఎందుకు ఆ డ్రామా కంపెనీ చేస్తుండు?
డ్రామా చేస్తుంది మీరు, డ్రామా చేస్తుంది మీరు ఇవాళ, మేము కాదు.
ఎందు ఎందుకు ఈ డ్రామా కంపెనీ చేస్తుండు?
మీరు వంద సార్లు పిలిచినా హాజరైతాని మా నాయకుడు కేటీఆర్ స్పష్టంగా చెప్పారు కదా.
ఎందుకు ఇంత డ్రామా?
ఎక్కడైనా ఎక్కడ వెనక్కి
ఎందుకు ఇంత డ్రామా?
కాదు కాదు, అదే విజయ్, విచారణకు పిలిస్తే కామ్గా సింగిల్గా
పోయిండా ఏమన్నా?
అరే ఎందుకంత
వెళ్ళి రావచ్చు కదా, ఎందుకు ఇంత
సింగిల్ ఒకటే కారు పోయింది,
డ్రామా?
హడావుడు ఎందుకు, ఇంత హడావుడు ఎందుకు?
కేటీఆర్ గారి కారు ఒకటే వెళ్ళింది, మీరు తెలుసుకోండి.
కాదు కాదు,
మీరు
అరే ప్రతిసారి నన్ను జైలుకు పంపుతారేమో జైలుకు పంపుతారేమో ఎందుకంత అంతుందా లోపల వాళ్ళని?
అడ్వకేట్లు కూడా వెళ్ళారు కానీ ఇంత హడావుడు ఎందుకు, ఇంత హడావుడు ఎందుకు, ఇంత హడావుడి తెలంగాణ భవన్ వద్ద అక్కడ ఎందుకు?
మా పార్టీ భవన్ అండి, మా పార్టీ ఆఫీస్కి మేము వెళ్ళొద్దా చెప్పండి, మీరు చెప్పండి. వాళ్ళు గాంధీ భవన్కి రారా? ప్రజలు రారా? వాళ్ళ కార్యకర్తలు రారా?
వాళ్ళ భవన్కు వాళ్ళ తెలంగాణ భవన్, ఒక నిమిషం ఒక నిమిషం అడుగుతాను.
మేము పోతే మీకేమండి? మేము ఏసీబీ ఆఫీస్కి పోయినామా ఏమన్నా?
తెలంగాణ భవన్కు కార్యకర్తలు వెళ్ళారు, పక్కన కమాండ్ కంట్రోల్ సెంటర్ ఉంది, రేవంత్ రెడ్డి గారు వెళ్తున్నారు, టీఆర్ఎస్ ఆఫీస్కు తాళం వేశారండి వెంకట్ గారు, దాన్ని ఎలా చూడాలి?
కళ్యాణ్ గారు కళ్యాణ్ గారు ఒక కళ్యాణ్ గారు ఒక విషయం, కళ్యాణ్ గారు ఒక స్ట్రైట్ స్ట్రైట్ క్వశ్చన్ ఒకటి అడుగుతాను. మీకు సంబంధించి మీరు విచారణకు వెళ్తుర్రు, పిలిచిర్రు, వెళ్ళండి, ఇబ్బంది లేదు. దానికి సంబంధించి కార్యకర్తలంతా జమగండి, ప్రెస్ని పొద్దున్న అడ్రస్ చేసి నన్ను ఇవాళ అరెస్ట్ చేస్తారేమో, ఎందుకండి ఆ డ్రామా? ఇప్పుడు నిన్ను నువ్వు ప్రూవ్ చేసుకుంటే నువ్వు తప్పు చేయకపోతే అరెస్ట్ ఎందుకు అవుతావు? తప్పు చేసినావనే భావనలో నీలో ఉంటేనే కదా నువ్వు అరెస్ట్ అవుతావని చెప్పి నువ్వు మాట్లాడేది.
అంటే రేవంత్ రెడ్డి గారు తప్పు చేశారా గతంలో, అరెస్ట్ అయ్యారంటే?
అది కక్షపూరితంగా చేసిర్రు కాబట్టే, కక్షపూరితంగా చే నిజంగా కక్షపూరితంగా చేయాలంటే నిజం చెప్తున్నా, ముఖ్యమంత్రి గారు ఆలోచనలు లేరు కాబట్టే మీరు అన్నట్టు ఒకటికి రెండు సార్లు ప్రొసీజర్ ప్రకారంగా సిస్టమ్ ప్రకారంగా జరిగినవన్నిటిపైన విచారణ చేసి ఇవన్నీ అవుతున్నాయి.
కాదు కదా. ఇది కూడా అదే అంటున్నారు వాళ్ళు, ఇది కూడా అదే అంటున్నారు.
నిజంగా వాళ్ళ లెక్క కక్షపూరితంగా లోపల వేయాలనుకుంటే వాళ్ళు చేసిన అవినీతికి కుటుంబ సమేతంగా ఎప్పుడో లోపల వేయొచ్చు.
నిజంగా ఆ రకంగా భావిస్తే ఎప్పుడో లోపల వేయొచ్చు. కానీ బాధ్యతతోటి ఇంతకుముందు మాట్లాడుతున్నారు ఏం గ్యారంటీలు అమలు చేసిరని చెప్పి పదేండ్లు కేటీఆర్ గారు చెప్తున్నా, లేదా శాసన మండలి సభ్యులు కవిత గారు ఉన్నారు కదా, నా మా సహచర మండలి సభ్యురాలు, వారిని రమ్మనండి.
అవును
పద పద్దెనిమిది నెలల మా పరిపాలన పైన, మా గ్యారంటీస్ పైన నేను చర్చకి సిద్ధం. పదేళ్ల వారి పరిపాలన పైన ఇవాళ బీసీలు, ఇవాళ ఎస్సీలు ఇవాళ గుర్తుకొచ్చి రండి, ఇవాళ బడుగు బలహీన వర్గాలు గుర్తుకొచ్చినాయా? ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇంత బాధ్యతతోటి దానిపైన చర్చించని కూడా అసెంబ్లీకి రమ్మంటే ఫార్మ్ హౌస్లో కూర్చుండు ప్రధాన ప్రతిపక్ష పార్టీ నాయకుడు. మీరు అంటారు కేసీఆర్ హండ్రెడ్ పర్సెంట్ రమ్మని అడుగుతాం. ముఖ్యమంత్రి గారి పైన ఎట్లయితే బాధ్యత ఉంటుందో, ప్రభుత్వం ఏదైనా తప్పు చేస్తే దాన్ని ప్రశ్నించే హక్కు ప్రజలు ప్రధాన ప్రతిపక్ష పార్టీ నాయకునికి ఇచ్చారు. ఆయన తప్పనిసరిగా రావాలి, ఆ చర్చల్లో పాల్గొనాలి, పాల్గొని వాస్తవాలు చెప్పాలి. రాక చర్చలలో పాల్గొనక వాళ్ళ కుటుంబంలోనే పంచాయతీ పెట్టుకొని కవిత కవిత గారే బయటికి వచ్చి దయ్యాలు ఉన్నారు దేవుని చుట్టూ అని చెప్పి వాళ్ళే మాట్లాడుకొని వాళ్ళ పంచాయతీ సక్కలేక మేమేదో లోపల పెట్టే ప్రయత్నం చేస్తామంటే మాకేం పట్టింది వాళ్ళ లోపల పెట్టేది?
రైట్, కరెక్టే కదా, కరెక్టే కదా విజయ్ గారు, కరెక్టే.
ఇప్పుడు ఇంకోటి ఒక్కటే పాయింట్ కాదు, చాలా అంశాలు లేవచ్చినట్టు చెప్తా ఉన్నా నేను.
చెప్పనివ్వండి, అరే మీరు అడిగారు చెప్పనివ్వండి, చాలా ఉంటాయి, పదేళ్ళు చాలా ఉన్నాయి, చెప్పండి.
నేను సింపుల్ క్వశ్చన్ ఒకటి అడుగుతా కళ్యాణ్ గారు, ఇన్ని మాట్లాడుతున్నారు కదా, సరే ఇవి క్యాబినెట్లో పెట్టనీకి ఇదంతా ఓ చిన్నది వాళ్ళ చేతిలో ఉన్నది వాళ్ళు చేయలేకపోయారు. దళితుని ముఖ్యమంత్రి చేస్తానన్నారు, అదైతే స్వయంగా వ్యక్తిగతంగా కేసీఆర్ చేతిలో ఉన్నదే కదా, వాళ్ళ పార్టీ
కళ్యాణ్ గారు కళ్యాణ్ గారు
రైట్.
అధ్యక్షునిగా అది చేయగలిగిండా? ఈరోజు బీసీల అంశం పైన ఇవన్నీ ఏదైతే ఎస్సీ వర్గీకరణ పైన సరే మేము ఏం చేస్తున్నాము ఏం చేస్తలేము, ఏ రకంగా ప్రామిస్ ఇచ్చినాక ఈరోజు మేము ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఇంప్లిమెంట్ చేసినాక కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ఇంప్లిమెంట్ చేసే పరిస్థితి వచ్చిందా రాలేదా ప్రజలందరూ గమనిస్తారు. ఎవరు తీసుకున్న ఇనిషియేటివ్ బాధ్యతతో ఒకటి చెయ్యాలని చెప్పి ఒక బీసీ బిడ్డగా మీరు కూడా దాన్ని అంగీకరించాలి. ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఏదైతే దాన్ని ఒక దృఢ సంకల్పంతో చేపట్టి కళ్యాణ్ అన్న దే
కానీ మాటలకే పరిమితం అవుతుంది, చేతలు లేవని కదా, వాళ్ళైనా
వెంకట్ గారు
కళ్యాణ్ అన్న ఒక విషయం,
మీదైనా, బీఆర్ఎస్
ఒకటే ఒకటే వెంకట్ గారు
కళ్యాణ్ అన్న ఒక విషయం,
అయినా కాంగ్రెస్ అయినా
వెంకట్ గారు
కళ్యాణ్ అన్న దే
అదే కదా.
వెంకట్ గారు వెంకట్ గారు దయచేసి ఎమ్మెల్సీ గారు ఎమ్మెల్సీ గారు
దేనికన్నా దేనికన్నా ప్రొసీజర్ ప్రకారం
ఒక్క నిమిషం
సార్ ఒక్కటే ఒక్కటే నిమిషం ఒక్కటే నిమిషం
అరే వారు చెప్పిందని తిన్నామో మాట్లాడినప్పుడు
చెప్పనివ్వండి,
ఒక్క నిమిషం ఒక్కటే నిమిషం ఒక్క నిమిషం
చెప్పనియాక వారికి ఓపిక లేకపోతే ఎట్లా?
అరే మీరు అడిగింది చెప్పాలా వద్దా?
ఒక్క నిమిషం ఒకటే ఒకటే పాయింట్.
నేను
అది మీ
కళ్యాణ్ గారు.
స్ట్రేట్ ఒక క్వశ్చన్ అడుగుతా.
చేతిలో ఉంది కదా అది.
ఈరోజు కులగణన దేశవ్యాప్తంగా చెయ్యాలని ఒక నిర్ణయము భారతీయ జనతా పార్టీ తీసుకుందంటే ఒక విషయం, ఎవరు ఒత్తిడి మేరకు తీసుకుంది?
గెజెట్ కూడా వచ్చేసింది ఆల్రెడీ. అవును
ఫస్ట్ క్వశ్చన్, ఎవరు ఒత్తిడి మేరకు తీసుకుంది? పైలట్ ప్రాజెక్ట్గా ఏ రాష్ట్రంలో మొదట దాన్ని ఇంప్లిమెంట్ చేసిండ్రు? సెకండ్ క్వశ్చన్, ఆ చేసిన దానికి రేపొద్దున అది ఏ రకంగా ఉపయోగపడుతుంది సెంట్రలైజ్డ్గా కంప్లీట్గా అయినాక అనేది అందరికీ కూడా తెలుసు.
రైట్ రైట్ వెంకట్ గారు, అది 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 మనం మాట్లాడదాం, ఇది ఇది కంక్లూడ్ చేద్దాం.
దేనికన్నా ఒక ప్రొసీజర్ సిస్టమ్ ఉంటుంది. కళ్యాణ్ గారు ఒక విషయం, కళ్యాణ్ గారు ఒక విషయం దే
ఏసీబీ ఏసీబీ విచారణ తర్వాత ఏం జరుగుతుంది ఇప్పుడు? అంటే కేటీఆర్ నిజంగా తప్పు చేశాడని నమ్ముతుందా కాంగ్రెస్ పార్టీ? ఆ విచారణ కమిషన్ ఏం చెప్తుందో ఒప్పుకుంటుందా?
ఇప్పుడు ఇప్పుడు క్యాబినెట్లో చర్చించకుండా, క్యాబినెట్లో డిస్కషన్ కాకుండా, అరే వాళ్ళకి మీకు మీకు అదే చెప్తున్నా, వాళ్ళు కేటాయించింది ప్రొసీజర్ ప్రకారంగా సిస్టమ్ ప్రకారంగా ఉంటే రేపు పొద్దున మేము చెప్పింది కరెక్ట్ కాదని చెప్పి ప్రూవ్ అవుతుంది కదా.
హెచ్ఎండిఏకు పవర్ ఉంది కదండి, హెచ్ఎండిఏ కొన్ని నిధులు కేటాయించే అవకాశం ఉంది. అంతే అంతే కదా.
లేదు ఆరోపణలు ఎదుర్కొని ప్రూవ్ అయిందని అనుకోండి దొంగ అని చెప్పి తేలుతుంది.
రైట్
దానికి ఎందుకంత బాధపడు, ఆవేశపడు, ఇబ్బంది పడడు?
రైట్ రైట్ ఫైనల్గా.